నమస్తే వెల్కమ్ టు శ్రావ్య టీవీ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం మోదీ ప్రమాణ స్వీకారానికి గెస్ట్ గా లోకో పైలట్ సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ పై ప్రశంసలు కంగనా ఘాటు ట్వీట్ ఇండియా కూటమి సమిష్టిగా పనిచేయాలి సిడబ్ల్యూసీ సమావేశంలో మల్లికార్జున్ ఖర్గే లైంగిక ఆరోపణలపై తొంభై ఒక్క ఏళ్ల కెనడా బిల్లిని అరెస్ట్ యుద్ధంలో గెలవడానికి అణ్వాయుధాలు అవసరం లేదు రష్యా అధ్యక్షుడు పుతిన్ రష్యా అధీనంలోని ప్రాంతాలపై ఉక్రెయిన్ దాడి ఇరవై ఆరు మంది మృతి గ్రూప్ వన్ అభ్యర్థుల కోసం బస్ స్టేషన్లో మే హెల్ప్ యూ కౌంటర్లు బర్డ్ ఫ్లూ వైరస్ తో వ్యక్తి మృతి ప్రకటనను వెనక్కు తీసుకున్న ప్రపంచ ఆరోగ్య సంస్థ ఉత్తరప్రదేశ్లో ఘోర ప్రమాదం భక్తులతో నిండిన బస్ వాల్తా ఇద్దరు మృతి కన్నప్ప టీజర్ రిలీజ్ డేట్ ఫిక్స్ రేపు నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానిగా ప్రమాణం చేయనున్నారు ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి మొత్తం ఎనిమిది వేల మందికి ఆహ్వానాలు అందాయి ఇందులో దక్షిణ రైల్వేలోని చెన్నై డివిజన్ చెందిన లోకో పైలట్ ఐశ్వర్య కూడా ఉన్నారు ప్రస్తుతం ఆమె వందే భారత రైల్లో పనిచేస్తున్నారు అలాగే మహారాష్ట్రకు చెందిన లోకో పైలట్ సురేఖ యాదవ్ కూడా ఆహ్వానం అందింది ఈమె ఆశయలోని మొట్టమొదటి మహిళా రైల్ డ్రైవర్ చండీగఢ్ విమానాశ్రయంలో తన చెంపదెబ్బ కొట్టిన సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ ను పలువురు పోరాటంపై కంగన రనోత్ ఘాటుగా స్పందించారు ఒక వ్యక్తి అనుమతి లేకుండా తన శరీరం తాగడాన్ని సమర్థించే వీరందరూ అత్యాచారం హత్యసే వారికి కూడా మద్దతిస్తారు ఇలాంటి వారు తమ మానసిక స్థితిని పరిశీలించుకోవాలి వీరు యోగా ధ్యానం చేయాలి లేదంటే జీవితం చేదుగా భారంగా మారుతుంది దయచేసి పగ ద్వేషం అసూయతో ఉండకండి ట్వీట్ చేశారు ఇండియా కూటమి ఎంపీలు పార్లమెంట్ లోపల బయట సమిష్టిగా పనిచేయాలని ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే అన్నారు ఢిల్లీలోని అశోక్ హోటల్లో శనివారం నిర్వహించిన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడారు బీజేపీ నియంతృత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ప్రజలు మాట్లాడారని ఇది గత పదేళ్ల రాజకీయాలను నిర్ణయాత్మకంగా తిరస్కరించమేనని స్పష్టం చేశారు విద్వేష రాజకీయాలను ఎప్పటికే ఆమోదించుకోవాలని స్పష్టం చేశారు ఎన్నికల ప్రచారంలో లేవనెత్తిన అంశాలపై మాట్లాడటం కొనసాగించాలని సూచించారు ఇండియా కూటమి కొనసాగాలని ఆశిస్తున్నట్టు తెలిపారు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర భారత్ జోడో న్యాయ యాత్ర ఎక్కడ సాగిందో అక్కడ పార్టీ సీట్లు పెరిగాయని గుర్తు చేశారు మహిళలపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారన్న ఆరోపణలపై కెండోకు చెందిన బిలినియర్ ఫ్రాంక్ స్టోనాజ్ ను పోలీసు అరెస్ట్ చేశారు ఆ తర్వాత ఆయన చడతలతో కూడిన బెయిల్ పై విడుదలయ్యాడు తొంభై ఒక్క ఏళ్ల వ్యాపారవేత్త మహిళపై అసభ్యకరం దాడి చేయడం అత్యాచారం బలవంతంగా నిర్బంధించడంతో సహా ఐదు క్రిమినల్ నెలలకు పాల్పడ్డాన్ని అభియోగాలు మోపారు పంతొమ్మిది వందల ఎనభై నుంచి మూడు మధ్య కాలంలో లైంగిక వేధింపులు పాల్పడ్డారని పీల్ ప్రాంతీయ పోలీసులు అధికారిక ప్రకటనలో తెలిపారు అలాగే ఫ్రాంగ్ స్టోనాజ్ బాధితులు ఎవరైనా ఉంటే ధైర్యంగా ముందుకు ఫిర్యాదు చేయాలని విజ్ఞప్తి చేశారు ఉక్రెయిన్ తో జరుగుతున్న యుద్ధంలో గెలవడానికి అణ్వాయుధులు ఉపయోగించాల్సిన అవసరం లేదని రష్యా అధ్యక్షుడు వ్లాదిర్ పుతిన్ నొక్కి చెప్పారు ప్రస్తుతం కొనసాగుతున్న ఘర్షణ అనుయుద్ధంగా మారకూడదని ఆస్తున్నట్లు తెలిపారు సెయింట్ పీటర్స్ లో నిర్మించిన ఇంటర్నేషనల్ ఎకనామిక్ ఫోరం ప్లీనరీ సెషన్ లో పుతిన్ ప్రసంగించారు రష్యా సార్వభౌమాధికారం సమగ్రతకు ముప్పు వాటిల్లినప్పుడు మాత్రమే అన్వాయుధాలను ఉపయోగిస్తామని తెలిపారు అయితే ప్రస్తుతం అలాంటి పరిస్థితులు లేవని విజయానికి అన్వాయుధాలు అవసరం రాదని చెప్పారు బులెటిన్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం బ్యాక్ టు న్యూస్ రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఎప్పట్లో ఆగిపోయేలా కనిపించడం లేదు రోజు రోజుకు మరింత ఉధృతం అవుతుంది తాజాగా రష్యా ఆధీనంలో ఉన్న లుగాన్స్ కేర్సన్ ప్రాంతాలపై ఉక్రెయిన్ దాడులు చేసింది ఈ ఘటనలో ఇరవై మంది ప్రాణాలు కోల్పోగా పదిహేను మంది గాయపడ్డారు దక్షిణ కేర్సన్లోని సడో గ్రామంలో పెద్ద సంఖ్యలో సందర్శకులు ఉద్యోగులతో ఉన్న ఒక దుకాణం పూర్తిగా ధ్వంసమైందని అధికారులు వెల్లడించారు ఈ అటాక్ ను తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు పాశ్చాత్య దేశాలు అందించిన ఆయుధాలతోనే ఉక్రెయిన్ ఈ దాడికి పాల్పడిందని ఆరోపించారు గాయపడిన వారిలో పది మంది పరిస్థితి విషమంగా ఉందని తెలిపారు గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష రాసే అభ్యర్థుల సౌకర్యార్థం ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది టీజీఎస్ఆర్టీసీ అభ్యర్థులకు ఆదివారం పరంగా అసౌకర్యం కలగకుండా ప్రత్యేక బస్సు నడుపుతుంది రాష్ట్రంలోని ఎనిమిది వందల తొంభై ఏడు పరీక్షా కేంద్రాలకు బస్సులు నడపాలని క్షేత్రస్థాయి ఆర్టీసీ అధికారులకు ఇప్పటికే సంస్థ యాజమాన్య ఆదేశాలు ఇవ్వడం జరిగింది హైదరాబాద్ నుంచి జిల్లాలకు ఈ రోజు సాయంత్రం నుంచి అభ్యర్థుల రద్దె ఎక్కువగా ఉన్నందున ఎంజీబీఎస్ జేబిఎస్ ఉప్పల్ ఎల్బీనగర్ ఆరాఘర్ పాయింట్ లో తగు ఏర్పాట్లు సంస్థ చేసింది ఆయా ట్రాఫిక్ జనరేటింగ్ పాయింట్ లో ప్రత్యేక అధికారులు నియమించడం జరిగింది రాష్ట్రంలోని ప్రధాన బస్ స్టేషన్ లో మెయి హెల్ప్ యూ కౌంటర్ సంస్థ ఏర్పాటు చేసింది అక్కడ పరీక్ష కేంద్రాల సమాచారాన్ని అభ్యర్థులకు ఇవ్వడంతో పాటు ఏ బస్ లో వెళ్లాలో అధికారులు వివరంగా చెప్తారు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు పాయింట్ మూడు లక్షల మంది విద్యార్థులు గ్రూప్ వన్ ప్రీమియర్ హాజరవుతుండగా అందులో గ్రేటర్ హైదరాబాద్ దాదాపు ఒకటి పాయింట్ డెబ్బై లక్షల మంది రాస్తున్నారు బర్డ్ ఫ్లూ వైరస్ తో ఒక వ్యక్తి మరణించారని ప్రకటించిన ప్రపంచ ఆరోగ్య సంస్థ వెంటనే ఈ ప్రకటన వెనక్కి తీసుకుంది మరణించిన వ్యక్తికి ఇతర అనారోగ్య కారణాలు ఉన్నాయని ధృవీకరించింది పూర్తి స్థాయి పరీక్షలు ఆ వ్యక్తికి దీర్ఘకాలిక మూత్రపిండ సమస్యలు టైప్ టూ మధుమేహం రక్తపోటు సమస్య ఉన్నాయని వెల్లడించింది మరోవైపు దేశంలో కొన్ని రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ కలకలం రేపుతుంది ఈ మరణం బహుళ కారణాలతో జరిగింది హెచ్ ఫైవ్ ఆపాదించబడిన మరణం కాదని స్పష్టం చేశారు ఉత్తరప్రదేశ్ లోని ఫిరోజాబాద్ లోని ఎక్స్ప్రెస్ వే పై ఘోర ప్రమాదం జరిగింది ఇక్కడ జమ్మూలోని వైష్ణోదేవిని దర్శించుకుని ఛత్తీస్ గఢ్ వెళ్తున్న భక్తుల బస్సు అదుపు తప్పి బోల్త పడింది ఈ ఘటనతో చుట్టుపక్కల వారి సహాయంతో బస్సు నుంచి ప్రజలను బయటకు తీశారు ఈ ప్రమాదంలో బాలకతో సహా ఇద్దరు మృతి చెందారు దాదాపు ముప్పై మంది భక్తులు గాయపడ్డారు డ్రైవర్ నిద్రమతిలో ఉండటం వల్లే ప్రమాదం జరిగినట్లు సమాచారం నాసిపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కిలోమీటర్ నంబర్ యాభై ఒక్క సమీపంలో ఎక్స్ప్రెస్ వైపు ఈ ప్రమాదం జరిగింది మంచి విష్ణు ప్రధాన పాత్ర నటిస్తున్న మోస్ట్ ఎవైటెడ్ మూవీ కన్నప్ప కలెక్షన్ కింగ్ మోహన్ బాబు ఈ సినిమాను ఇరవై నాలుగు ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ ఆవా ఎంటర్టైన్మెంట్ బ్యానర్స్ పై ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు ఈ సినిమా నుంచి మంచు ఫస్ట్ లుక్ పోస్టర్ ను రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ లభించింది కన్నప్ప మూవీ బిగ్గెస్ట్ ప్యాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతుంది ఇదిలా ఉంటే ఈ సినిమాకు సంబంధించి ఇంట్రెస్టింగ్ అప్డేట్ బాగా వైరల్ అవుతుంది ఈ సినిమా టీజర్ ను జూన్ పద్నాలుగు రిలీజ్ చేస్తున్నట్లు మేకర్స్ ప్రకటించారు తాజాగా ఓ పోస్ట్ ను కూడా రిలీజ్ చేయగా ఆ పోస్ట్ బాగా వైరల్ అవుతుంది బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి మోదీ ప్రమాణ స్వీకారానికి గెస్ట్ గా లోకో పైలట్ సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ పై ప్రశంసలు కంగనా ఘాటు స్ట్రీట్ ఇండియా కూటమి సమిష్టిగా పని చేయాలి సిడబ్ల్యూసీ సమావేశంలో మల్లికార్జున్ ఖర్కే లైంగిక ఆరోపుణపై తొంభై ఒక్క ఏళ్ల కెండా బిలిని అరెస్ట్ యుద్ధంలో గెలవడానికి అణ్వాయుధాలు అవసరం లేదు రష్యా అధ్యక్షుడు పుతిన్ రష్యా ఆధీనంలోని ప్రాంతాలపై ఉక్రెయిన్ దాడి ఇరవై ఆరు మంది మృతి గ్రూప్ వన్ అభ్యర్థుల కోసం బస్ స్టేషన్లో లో మే హెల్ప్ యూ కౌంటర్లు బర్డ్ ఫ్లూ వైరస్ తో వ్యక్తి మృతి ప్రకటన వెనక్కు తీసుకున్న ప్రపంచ ఆరోగ్య సంస్థ ఉత్తరప్రదేశ్ లో ఘోర ప్రమాదం భక్తులతో నిండిన బస్ బోల్తా ఇద్దరు మృతి కన్నప్ప టీజర్ రిలీజ్ డేట్ ఫిక్స్ ఇవి వాళ్ళు డబ్బులు అప్డేట్స్ కీప్ వాచింగ్ స్ట్రాబెర్ టీవీ